హాయ్ ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు కదండి. ఇంకా వాటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి బీమా అంటే ఏమిటి? చాలామందికి బీమా అనే వర్డ్ అంటే ఏంటో కూడా తెలియదండి. బీమా అంటే ఏం లేదండి, insurance. మనకి ఇన్సూరెన్స్నే తెలుగులో బీమా అంటారు. బీమా అనేది ఒక రిస్క్ బదిలీ. పాలసీదారుడు రిస్క్ను బదిలీ చేయటం వలన తన మనసు ప్రశాంతంగా ఉంటూ వ్యాపారం అభివృద్ధికి మంచి ప్రణాళికలను రూపొందించవచ్చు. పాలసీదారుడు మీన్స్ ఆ బీమా కొనుగోలు చేసే వ్యక్తి. రెండో క్వశ్చన్, బీమా ఎందుకు తీసుకోవాలి? బీమా తీసుకోవడం అనేది అనుకోని ఆర్థిక నష్టాలు తగ్గించుకోవడానికి ఒక ముఖ్యమైన మార్గం. దానికి ముఖ్య కారణాలు: 1, ఆర్థిక భద్రత. అనూహ్య ప్రమాదాలు అంటే వాహన ప్రమాదాలు, అనారోగ్య పరిస్థితులు, ఇతర ఆపదలు సమయంలో బీమా ద్వారా పొందే ఫైనాన్షియల్ సపోర్ట్ వల్ల కుటుంబం మరియు వ్యాపారాలు ఆర్థిక సమస్యలు ఎదుర్కోకుండా రక్షించబడతాయి. 2, రిస్క్ బదిలీ. బీమా ద్వారా మీరు వ్యక్తిగత లేదా వ్యాపార సంబంధిత ప్రమాదాల ఫైనాన్షియల్ భారం బీమా కంపెనీకి బదిలీ చేస్తారు. దీంతో ఆ ఆర్థిక నష్టాలు మీ మీద పడవు. 3, మనసు ప్రశాంతత. బీమా తీసుకోవడం వలన ఎప్పుడైనా ఏర్పడే అనూహ్య పరిస్థితులు ముందు మీరు ముందు నుండే సురక్షితమైన ప్రణాళికలను అమలు చేసుకోవచ్చు. ఇది మీకు మరియు మీ కుటుంబానికి భవిష్యత్తులో ఉండే ఆపదలను ఎదుర్కోవడానికి మనసుకి ప్రశాంతతను ఇస్తుంది. 4, పెట్టుబడుల రక్షణ. వ్యాపారాలు తమ పెట్టుబడులను బీమా ద్వారా రక్షించి ప్రమాదాల సమయంలో నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఇది వ్యాపార అభివృద్ధి కోసం ధైర్య ప్రణాళికలు రూపొందించడానికి సహాయపడుతుంది. 5, ఆపద సమయంలో సహాయం. అనారోగ్య పరిస్థితులు లేదా ఇతర ఆపదల్లో బీమా ద్వారా మినహాయింపులు, డబ్బు తిరిగి పొందడం వంటి సహాయాలు అందవచ్చును. ఇది సమగ్రంగా మీకు ఉండే ఆర్థిక బాధ్యతలను మరియు రిస్కులను తగ్గిస్తూ భవిష్యత్తుకి మద్దతుగా ఉంటుంది. ఇప్పుడు అర్థమైందండి బీమా ఎందుకు తీసుకోవాలి అని. ఇప్పుడు మనకి అనుకోని పరిస్థితులు చాలా వస్తూ ఉంటాయి జీవితంలో. అలాంటి వాటిని మనము మన కుటుంబం మొత్తం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అంటే మనం ముందు నుంచే ఒక నిధిని నిల్వ చేయాలండి. ఆ నిధిని మనం ఎలా నిల్వ చేయాలంటే ఇలాంటి ఇన్సూరెన్స్లో మనం పెట్టుబడులుగా పెట్టాలి. అంటే ఇది ఏంటంటే మనకి ఏదైనా ఆపదలు వచ్చినప్పుడు వాటి నుంచి మనల్ని రక్షించడానికి ఉపయోగపడుతుంది. ఇన్ కేస్ మనకి అలా ఏమీ లేదు, మనం బాగానే ఉన్నాము అనుకుంటే కనుక మీకు మొత్తం అంటే మెచ్యూరిటీ అమౌంట్గా అది మీరు కట్టిన కొన్ని సంవత్సరాల తర్వాత మీరు దానిని మళ్ళీ పొందవచ్చు. అప్పుడు కూడా మీ జీవితం అంటే మీ ఫ్యామిలీ మొత్తం చక్కగా ఆ మనీని ఉపయోగించుకొని మీరు ఏదైనా వ్యాపారాలు, ఏదైనా మీ సొంత ప్రణాళికలు మీరు ఉపయోగించుకోవచ్చు. లేదా మీ పిల్లల చదువులకి, పెళ్ళిళ్ళకి, దేనికైనా ఉపయోగించుకోవచ్చు అండి. ఇదే జీవిత బీమా యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడాలంటే మనం ఒక ఫ్యామిలీ ఉందండి, ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. దాంట్లో భర్త సంపాదించే ఒకే వ్యక్తి. అప్పుడు ఆ భర్త తను ఉన్నన్నాళ్ళు బాగానే ఉంటుంది. సపోజ్ తనకి ఒక ఏదైనా రిస్క్ జరిగితే అప్పుడు ఆ టైంలో ఆ ఫ్యామిలీని ఆదుకోవడానికి ఇలాంటి బీమా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఏమీ జరగలేదు అనుకుంటే ఆ ఫ్యామిలీకి వాళ్ళు కూడబెట్టిన డబ్బులంతా ఒకేసారి మెచ్యూరిటీ రూపంలో మనకి వస్తాయి. అప్పుడు ఆ ఫ్యామిలీలో వాళ్ళు వాళ్ళ పిల్లల చదువులకి దేనికైనా వాళ్ళు హ్యాపీగా ఉపయోగించుకోవచ్చు. ఇది ఏంటంటే మనకి మన భద్రత. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఎక్కడ మానవ జాతికి భద్రత లేదండి. అది మీరు ఎంతమంది నమ్ముతారో నాకు తెలీదు. ఖచ్చితంగా మీకు ఇది నచ్చితే కనుక ఖచ్చితంగా పాలసీలు అయితే చెయ్యండి. మీ ఫ్యామిలీలో అట్లీస్ట్ ఒక పాలసీ తీసుకోండి. ఎందుకంటే ఇది మన రక్షణ కోసమే, ఎవరి కోసమో కాదు, మన రక్షణ కోసమే చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు చాలామంది చూస్తున్నారు, బైకులకి ఇన్సూరెన్స్ చేస్తారు, కార్లకి ఇన్సూరెన్స్ చేస్తారు, షాప్స్ పెడితే షాప్స్కి ఇన్సూరెన్స్లు చేస్తారు కదా, అదేనండి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ చూసేద్దాం. బీమా సంస్థలు ఎన్ని రకాలు? 1 జీవిత బీమా అంటే లైఫ్ ఇన్సూరెన్స్. 2 సాధారణ బీమా జనరల్ ఇన్సూరెన్స్. 3 పునర్బీమా రీఇన్సూరెన్స్. ఇలాంటి రకాల చాలా రకాల బీమాలు ఉన్నాయండి. దానిలో మీకు ఏది కావాలనుకుంటే దానిని మీరు పొందవచ్చు. తర్వాత ఎల్ఐసి. ఎల్ఐసి అంటే ఏమిటి? Life insurance corporation. ఇది a major insurance company particularly in India. మన ఇండియాలోనే పెద్దది ఇన్సూరెన్స్ కంపెనీ అండి ఎల్ఐసి. అది గవర్నమెంట్ అప్రూవ్డ్, గవర్నమెంట్ సంస్థ కాబట్టి మీరు ధైర్యంగా దానిని పాలసీ అయితే తీసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ కానీ ఏదైనా పాలసీ గురించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో నాకు మెసేజ్ పంపించండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching.